అందరికీ నమస్కారం. ఈరోజు మనం వెంకట కాళిదాస కవులు రచించిన మబ్బు తునక అనే ఖండకావ్యంలో నుండి ఒక పద్యాన్ని మీ ముందు పాడే ప్రయత్నం చేస్తున్నా. చల్లని వైన రాత్రుల వసంత సుఖోదయవేళ, చల్లని వైన రాత్రుల వసంత సుఖోదయవేళ, పుష్పముల్ చల్లెడు విస్ఫుర పరిమళముల, పుష్పముల్ చల్లెడు విస్ఫుర పరిమళముల తీయదనములోన కాంతిల్లిన కన్నులన్ పైకి త్రిప్పుచు జాబిలి చూచు పిల్లలన్ మెల్లన చిన్కుగా కరిగి నిండు మనంబున ముద్దులాడెదన్. ఆ ఈ పద్యం యొక్క సారాంశం గమనిస్తే కవి ఏమంటున్నాడు చూడు. తనను తాను మబ్బుతునకగా ఊహించుకొని నేను తెల్లని మబ్బు తునకను, చిగురించే వసంతకాలంలో చెట్లు ఎంత చల్లని వెన్నెల రాత్రుల్లో అందరికీ ఆహ్లాదాన్ని పంచుతూ ఉంటాయి, అట్లే కమ్మని సువాసనలను వెదజల్లుతుంటాయి. అప్పుడు చందమామను చూసి విప్పారిన కళ్ళతో కేరింతలు కొట్టే ఆ పిల్లలు మురిసిపోతూ ఉంటారు. నేను వెన్నెల చినుకుగా కరిగి పాలుగారే వాళ్ళ అంటే ఆ పసిపిల్లల యొక్క చెక్కిలను ప్రేమగా చుంబిస్తాను అని తనను తాను ఆ మబ్బు తునక ఏ విధంగా భావుకతతోటి అద్భుతమైనటువంటి ఈ కవిత్వాన్ని మనం వినొచ్చు. చల్లని రాత్రుల వసంత సుఖోదయవేళ, పుష్పముల్ చల్లెడు పుష్పముల్ చల్లెడు విస్ఫురత్ పరిమళముల తీయ ధనములోన కాంతిల్లిన కన్నులన్ పైకి ద్రిప్పుచు జాబిలి చూచు పిల్లలన్ మెల్లన చిన్కుగా కరిగి నిండు మనంబున ముద్దులాడెదన్. ధన్యవాదాలు.